గైస్, నేను మీ కృష్ణతేజ. ఈరోజు sharuthulu varthisthai, షరతులు ఎందుకు వర్తిస్తాయి, దేనికి వర్తిస్తాయి, ఎలా వర్తిస్తాయి అనేది మాత్రం తెలియాలంటే మన chaitanya Rao movie sharuthulu varthisthai మూవీలో చూడాల్సిందే. chaitanya Rao ఎవరు అంటే మనకు కరోనాలో మనందరికీ దగ్గరికి వచ్చిన ఒక వెబ్ సిరీస్తో తనకంటూ ఒక ఇమేజ్ని తెచ్చుకున్న హీరో. ట్వంటీ వన్ థర్టీ అనే వెబ్ సిరీస్తో ఒక హీరోగా ఎలివేట్ అయ్యి, అలాగే రీసెంట్ టైంలో కీడా కోలా అనే క్యారె అనే మూవీలో ఒక best performance out and out character అయితే చేశాడు. అలాగే ఈ షరతులు వర్తిస్తాయితో మరొకగా తన మిడిల్ క్లాస్ చాలా న్యాచురల్గా మన పక్కన మన ఇంట్లో ఉన్న అబ్బాయిగా తను చేసిన పోర్ట్రేట్ చేసిన క్యారెక్టర్ ఏదైతే ఉందో అల్టిమేట్గా చాలా బాగుంటుంది. ఇందులో తన పేరు చిరంజీవి, అలాగే హీరోయిన్ పేరు మామూలు జనరల్ bhoomi Shetty. ఆ మూవీలో అయితే విజయశాంతి, చిరంజీవి విజయశాంతి అది కాంబినేషన్ లాగా వాళ్ళ క్యారెక్టర్స్ పేరు పెట్టిన విధానం అయితే చాలా బాగుంది. అలాగే Kumaraswamy యాజ్ ఎ director ఒక న్యాచురల్ సినిమాను మన లైఫ్ను మన కళ్ళ ముందు చూపించినట్లే ఉంటుంది. మన ముందర క్యారెక్టర్స్ బిహేవ్ చేసిన విధానము మనల్ని మనం చూసుకునేట్లు ఉంటుంది. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ మ్యాన్కు ఉన్న ఆశలు, కోరికలు, ఎందుకంటే వచ్చేది పది పైసలు, ఆశలేమో వంద రూపాయలకు ఉంటాయి. దానికి రీచ్ కావడానికి వాళ్ళు పడే బాధలు కావచ్చు, పడే అత్యాశలు కావచ్చు. ఇందులో మూవీ అత్యాశ పడితే ఏమవుతుంది, ఎందుకంటే ఈజీ మనీ కోసం రకరకాల స్కీములు పెట్టి ఎలా మోసాలు చేస్తున్నారు, ఒక చిట్టీలు కావచ్చు, ఇలా అలా అయినప్పుడు ఒక హీరో క్యారెక్టర్ ఏదైతే ఉందో ఒక డైరెక్టర్ తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఐడియల్ మ్యాన్గా, ఎందుకంటే తనకు వచ్చే శాలరీతో తన కష్టాన్ని తాను నమ్ముకొని ఈజీ మనీ కోసము కాకుండా తన కష్టపడే విధానము, తన చుట్టూ ఉన్న వాళ్ళను పోట్ కాపాడే విధానం ఏదైతే ఉందో ఇందులో బాగుంది. అందులో హీరోయిన్ క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంది. అలా nandakishore కూడా ఇది ఒక ప్రామినెంట్ రోల్, అలాగే devaraj, ఆల్ క్యారెక్టర్స్ చాలా బాగుంది. Kumaraswamy డైరెక్షన్ కూడా అందులో ఈ క్యారెక్టర్స్ ఇది ఏంటంటే మూవీలా కాదు, ఇది మన జీవితం, మన నిజ జీవితంలో జరిగే క్యారెక్టర్స్ని కరెక్ట్గా ఎక్కడ ఇక్కడ హీరోయిజము, ఎలివేషన్స్ ఏమీ ఉండవు. సాంగ్స్ కూడా చాలా ప్లెయిన్గా ప్లెజెంట్గా ఉంటాయి. Please watch in theatres. Good luck. Please subscribe my channel.